హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో దబ్బకాయ తీపి పచ్చడి పెట్టానండి. చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. దీన్ని చక్కగా టిఫిన్స్లోకి నంచుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ దబ్బకాయ తీపి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పచ్చడిని తయారు చేయడానికి నేను ఇక్కడ రెండు దబ్బకాయలను తీసుకున్నానండి. మనం తీసుకునే దబ్బకాయలు చక్కగా ఈ విధంగా పండినవైతే చాలా బాగుంటాయండి టేస్ట్. ఇలా తీసుకున్న ఈ దబ్బకాయల్ని చక్కగా నీట్గా క్లీన్ చేసి తడి అంతా పోయేలాగా క్లాత్తో తుడిచిపెట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు చక్కగా దబ్బకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇందులో గింజలు ఉంటాయి కదా, ఈ గింజల్ని మొత్తాన్ని నీట్గా ఈ విధంగా చాకుతోటి దబ్బకాయలోని గింజల్ని తీసేసుకోవాలి. గింజలన్నీ తీసేసిన దీన్ని చక్కగా ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దీనిపైన తెల్లగా కనిపిస్తుంది కదా, దాన్ని కూడా లైట్గా కట్ చేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు చక్కగా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఇంట్లో దబ్బకాయ పచ్చడి తరచూ పెడుతూనే ఉంటానండి, కాకపోతే బెల్లం వేయకుండా పెడతాను. అలాంటి చట్నీని మనం పెరుగన్నంలో నంచుకొని తినటానికి, అలాగే వేడివేడి అన్నంలో కలుపుకొని తినటానికి టేస్ట్ బాగుంటుంది. కానీ నేను ఇక్కడ ఈసారి తీపి దబ్బకాయ పచ్చడిని పెడుతున్నానండి. ఇలా రెడీ చేసుకున్న ఈ పచ్చడిని చక్కగా మనం టిఫిన్స్లోకి నంచుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం ముక్కల పచ్చడి అయితే పిల్లలకి కాస్త తినడానికి చిరుచేదుగా ఉండి తినరండి. అలాంటప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా తింటారు. ఇక్కడ చూసారు కదా, ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్న దీన్ని కుక్కర్ గిన్నెలోకి వేసుకుంటున్నాను. నేను కొలుచుకొని వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న దబ్బకాయ ముక్కలు రెండు గిన్నెల ముక్కలు అయితే అయ్యాయి. మనం ఏ గిన్నెతో అయితే ముక్కలను తీసుకున్నామో అదే గిన్నెతోటి ఇలా రెండు గిన్నెలు నీళ్ళను పోసుకొని కుక్కర్కి మూతను పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేదాకా చక్కగా ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు పక్కన స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు స్పూన్లు ఆవాల్ని అలాగే ఒక స్పూను మెంతుల్ని వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని వీటిని కాస్త వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే రెండు స్పూన్లు మినపప్పును వేసుకోవాలండి. నేను ఇక్కడ పొట్టు మినపప్పును వేస్తున్నాను, మీ దగ్గర మామూలు మినపప్పు ఉన్నా కానీ వేసుకోవచ్చు. వీటన్నిటిని చక్కగా మంటని మీడియంలో పెట్టుకొని మెంతులు అనేవి ఎర్రగా అయ్యేదాకా చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూతను తీసి మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దబ్బకాయ ముక్క అనేది చక్కగా ఈ విధంగా ఉడకాలి.
ఇలా ఉడికిన దీనిలో ముందుగానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానపెట్టుకొని దాని గుజ్జుని తీసి చక్కగా ఈ విధంగా ఇందులోకి వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోతుందండి. ఇలా వేసుకున్న దీనిలో ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే దబ్బకాయ ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర బెల్లాన్ని వేసుకుంటున్నాను. సన్నగా తురిమిన బెల్లాన్ని ఈ విధంగా వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూను ఉప్పుని, ఒక స్పూను పసుపుని వేసుకొని చక్కగా ఈ బెల్లం కరిగేదాకా దీన్ని కలుపుకుంటూ దీన్ని చక్కగా ఈ విధంగా ఉడికించుకోవాలి. మనం తినే తీపిని బట్టి కూడా బెల్లాన్ని చూసి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చండి. దీన్ని చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే దబ్బకాయ ముక్కలను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పుకి కొద్దిగా తక్కువ కారాన్ని, అలాగే ఒక నాలుగు స్పూన్లు ఉప్పుని, ముందుగానే వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండిని వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
దీన్ని కలుపుకుంటూ ఒక నాలుగు ఐదు నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. మనకి ఇది పల్చగానే ఉంటుందండి. ఇది ఆరేకుంది ఈ చట్నీ అనేది చిక్కబడుతుంది. మనకి ఈ విధంగా అయితే ఉండాలి.
ఇక్కడ కారం ఏం కారమో ఇంత రెడ్గా ఉందనుకుంటున్నారేమోనండి. ఇది ఇంట్లోనే చక్కగా ఎండుమిరపకాయలను తీసుకొని సొంతగా కారం మిల్లులో పట్టించిన కారం అండి ఇది. ఇలా రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం పచ్చడికి పోపుని రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మనం ఏ కప్పుతో అయితే దబ్బకాయ ముక్కలు తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు పల్లీ ఆయిల్ని వేసుకోవాలి. పల్లీ ఆయిల్తో పోపు పెట్టడం వల్ల మన చట్నీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత ఇందులోని ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా నూరుకొని వేసుకోవాలి. ఇందులోని చిటికెడు ఇంగువను కూడా వేసుకొని పోపును బాగా వేయించుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ ఇది పూర్తిగా ఆరిపోయిందండి. ఇలా ఆరిపోయిన దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని మెత్తగా మిక్సీ వేసిన చట్నీని ఈ గిన్నెలోకి వేసుకోవాలి. అలానే మిగతా చట్నీని కూడా మెత్తగా రుబ్బుకొని ఈ గిన్నెలోకి వేసుకున్న తర్వాత గెరిటతో బాగా కలుపుకొని ఇప్పుడు మీరు ఇక్కడ టేస్ట్ని చూసుకోవాలి. ఇక్కడ ఉప్పు, కారం, బెల్లం ఏమైనా తగ్గితే చూసుకొని చక్కగా కలుపుకోవచ్చు.
ఇలా రెడీ అయిన ఈ చట్నీలోకి పూర్తిగా చల్లారిన పోపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పోపు చల్లారిన పోపుని ఇందులోకి వేసుకొని ఈ పచ్చడి ఈ పోపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయా? చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. నేను దబ్బకాయ పచ్చడి ఎలా ఉంటుందో ఏమో, చేదుగా ఉంటుందో, తింటామో తినమో, ఎలా ఉంటుందో అనుకుంటా చేశాను. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది.
ఇక్కడ నేను పచ్చడి తయారు చేసిన నాలుగైదు గంటల తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా పచ్చడి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా కుదిరిందో, చూస్తుంటేనే మీకే అర్థమైపోతూ ఉండాలి. మీరు కూడా చక్కగా మీ ఇంట్లో తయారు చేయండి. ఈ దబ్బకాయ నిమ్మకాయ పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని నీట్గా క్లీన్ చేసి తడి ఏమీ లేకుండా ఉన్న గాజు సీసాలోకి స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా తయారు చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఈ పచ్చడిని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. Thank you for watching.